అవతల వాడి అవమానకరమైన దాన్ని కప్పేవాడు నీతిమంతుడు. కానీ మొన్న దాస్బాబు గారు గుర్తు చేశారు మన శ్రీనుబాబు గృహప్రవేశ కార్యక్రమంలో, నీతిమంతుడికి ఉండే లక్షణం ఏంటి? మరియను అవమానపరచనొల్లక ఆమె భర్త అయిన యోసేపు రహస్యంగా ఆమెను విడనాడాలని ఉద్దేశించాడు. మరియ ఏదో తప్పు చేసి ఉంటుంది, తప్పు చేసినా నేను ఎందుకు అవమానించాలి, అవతల వాళ్ళు అవమానించడం నాకు ఇష్టం లేదు అనుకున్నాడు యోసేపు. రహస్యంగానే నేను మరియను వదిలేద్దాం అనుకున్నాడు. దేవదూత రాత్రి కలలో కనబడి చెప్పకపోతే రహస్యంగానే వదిలేసేవాడు యోసేపు మరియమ్మను. కానీ దేవదూత కనబడి చెప్పాడు, మరియను చేర్చుకోవడానికి అనుమానించదు యోసేపు, ఆమె గర్భము ధరించింది, పరిశుద్ధాత్మను కలిగింది. పాయింట్ ఏంటంటే యోసేపు నీతిమంతుడు గనక అవతల వారిని అవమానించడానికి ఇష్టపడలేదు. క్రైస్తవులలో అలాంటి ఉత్తములు ఎక్కడున్నారండి? ఆ సేవకుడి సంగతి ఏంటి, ఈ సేవకుడి సంగతి ఏంటి, ఈ దైవజనుడి సంగతి ఏంటి, ఇతని సంగతి ఏంటని ఏదో ఒకటి పాయింట్ లేవనెత్తి విమర్శించడం, వాళ్ళని అవమానించాలని చూడడం. నేను చెప్తున్నాను యథార్థంగా, ఎవరిని కూడా నువ్వు అవమానించడం నీకు మంచిది కాదు. నువ్వేం విత్తుతావో ఆ పంట కోస్తావు. అవమానం చాలా బాధాకరం అండి. అవతల వారి గురించి అవమానకరమైన ఒక మాట నువ్వు మాట్లాడితే వాళ్ళు చాలా బాధపడతారు. నన్ను ఒక మాట కొట్టినా పర్లేదు సిస్టర్, నన్ను అవమానకరంగా ఎందుకు మాట్లాడారు, నా క్యారెక్టర్ మీద ఎందుకు నిందలు వేశారు బ్రదర్, నన్ను ఎందుకు ఇలా అవమానించారు, చాలా గాయం అది. యేసయ్య శిలువలో అవమానాలు ఎదుర్కొన్నాడు, ఆయన ఎవరిని అవమానించలేదు. మన అవమానాలను పడాలి కానీ మన వలన ఎవరు అవమానం పాలు కాకూడదు. నేను చాలా జాగ్రత్త పడతాను. నేను ఎవరినైనా అవమానకరంగా ఏదైనా మాట్లాడానా ప్రభువా అని నేను పరీక్షించుకునే ప్రార్థన అదొక ప్రార్థన. నా మాటల చేత ఎవరినైనా గాయపరిచానా? మాటల చేత గాయపరచడం పెద్ద తప్పు కాదనుకున్నారు చాలామంది. కొరింథీయులకు రాసిన పత్రికలో నీ మూలముగా అవతల వాడి మనస్సాక్షి బలహీనపడితే అది యేసయ్యకు విరోధంగా చేసే పాపం అన్నాడు. మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 11 చదవండి.
అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును.
ఆ, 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 ఆ,
ఇలాగు సహోదరులకు విరోధముగా పాపము చేయుట వలనను వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించుట మీరు క్రీస్తునకు విరోధముగా పాపము
ఆ. నొప్పించుట అంటే ఏంటమ్మా?
గాయపరచు
కింద ఫుట్ నోట్లో ఇచ్చాడు చూడు. వారి బలహీనమైన మనస్సాక్షిని గాయపరచుట వలన
క్రీస్తునకు విరోధముగా పాపము చేయువారు.
కొందరు అవతల వాళ్ళ మనస్సాక్షిని గాయపరచడం కూడా ఏమన్నాడు? అది పాపం అన్నాడు. అవతల వారి మనస్సును గాయపరిచే మాట నువ్వు అనకూడదు. అవతల వారి మనస్సును అవమానపరిచే మాట నువ్వు అనకూడదు. కొంతమంది దేవుని సేవలో ఏదో చేయాలని వస్తారు, చేసి పడిపోయే వాళ్ళ అప్పా ఎక్కడి నుంచి అనద్దు. ఏదో చేస్తానని వచ్చాడు, let him do. అందులో ఏం లోపాలు ఉంటే మనం సరిచేద్దాం. అలా కాదు బాబు, ఇలా చేయి, చాలా బాగా చేస్తున్నా. ఒకసారి నేను అయ్యగారు ఒక మీటింగ్లో పాట పాడుతుంటే ఒక ఆయన కీబోర్డు వాయిస్తున్నాడు. నాకు కోపం వచ్చేసింది అనమాట. అయ్యగారు అంత చక్కగా పాడుతుంటే వాడు ఆ శృతి కలవటం లేదు అసలు, ఏదో ఎత్తుకున్నాడు. ఆ స్కేల్ కాదు బాబు, ఈ స్కేల్, ఈ స్కేల్ కాదు ఆ స్కేల్ అంటున్నా, కానీ వాడి స్కేల్లో వాడు పాడుతున్నాడు, వాడు సొంత స్కేల్లో వాడు వెళ్తున్నాడు. అయ్యగారు పాడి పాడి పాడిన తర్వాత శుభ్రంగా తిట్టేస్తాడు అనుకున్నాను. ఏమో చేతగానోడు ఎందుకయ్యా కీబోర్డు పట్టుకున్నావు అని అంటారేమో అనుకున్నాను. మీటింగ్ అయ్యాక అయ్యగారు బాగా వాయించారా అంటున్నాడు వచ్చి. నేను పక్కనే ఉన్నా మాట, అయిపోయింది కోటింగ్ అయిపోయింది అనుకున్నా. అయ్యా ఎవరు తెలుసా, బాగా వాయించావు కానీ ఇంకా బాగా నేర్చుకో బాబు అంటున్నాడు. ఏం మెంటాలిటీ రా బాబు ఇందనుకో. ఆ ప్లేస్ నేనంటే మూసే పక్క పెట్టు పాప, తీసే ఆపేరా బాబు అంటున్నాం. వాడు బాగా వాయించావు కానీ ఇంకా బాగా వాయించావు బాబు, ఇంకా బాగా నేర్చుకో అంటున్నా. అంటే ఏమన్నా అంటే వీడి మనస్సు పాపం గాయపడుతుంది. తన సువార్త దండయాత్రలో నేను సువార్త చెప్పమని అందరికీ, అనయ్య బాగా చెప్పానా సువార్త అంటే, ఓ సూపర్ చెప్పావు అంటున్నాను. వాడికి అది ఎంకరేజ్మెంట్. ఇలా ఎవరైనా అనయ్య ఇదిగో ఈ ప్రేయర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, ఈ ఆన్లైన్లో ఇది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, ఈ సండే స్కూల్, ఈ స్తుతి, వెరీ గుడ్ అమ్మా, మంచి కార్యక్రమం చేస్తున్నావు, ప్రొసీడ్. ఎప్పుడైనా ఏమన్నా అన్నానా ఆన్లైన్లో ఎక్కువ అయిపోయినాయి చాలు ఇంకా ఎత్తేసేయండి, ఇంక ఎన్ని పెడతారా అని ఎప్పుడు అన్నా. ఒక ప్రేరేపణ వచ్చిందంటే అది మంచిది అయినప్పుడు అది ఎవరి ద్వారా వచ్చినా దాన్ని మనం ఎంకరేజ్ చేయాలి, అవమానపరచొద్దు.
అంత్య దినాలలో అవతల వారిని అవమానపరిచే తరం ఒకటి ఎక్కువైపోయింది, బయలుదేరింది. మనస్సాక్షిని గాయపరచొద్దు, don't hurt. అసలు దేవుడు ఎరగని అన్యజనులే స్లోగన్ పెట్టుకున్నారు, హర్ట్ నెవర్ హెల్ప్ ఎవర్ అని. పుట్టపర్తి సాయిబాబా మంచి స్లోగన్స్లో ఒకటిది, హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్. ఎంత పాయింట్ చూడండి, అందరికీ ఎప్పుడు హెల్ప్ చేయి, ఎవరిని బాధ పెట్టద్దు అని.